మనీ చెయ్యి. Very good. Up. Super. ఇంకా కొంచెం పైకి లేపాలి. లేపు లేపు, నడుము లేపు. Very good. చేస్తాను, అందరు చేస్తాను. టీచర్గా అందరినీ చూస్తాను, చెయ్యని వాళ్ళతో మళ్ళీ చేస్తా. ఆదిత్య, ఆదిత్య నువ్వేం చేస్తాన్నావు? చెయ్యిరా. శివ కరెక్ట్ చేయాలి, నడుము లేపాలి. చెయ్యి. సూపర్. అందరు బాగానే చేస్తాను, చెయ్యని వాళ్ళని సరిగా జయించడానికి వస్తాను. Super Teja, super Madhuri, super Harshita, super Akira, అకిరానేనా? Super. అభిజ్ఞ, అకిరాకి వస్తలేదు, ఊగుతుంది. మణి, రిషా, మణికృప్, మణికృప్ బాగానే చేస్తాను కానీ ఇంకొంచెం స్ట్రేట్గా పెట్టాలి లెగ్స్.